Hello guys, welcome back to Shiva Vibes. NTR fans అయితే ప్రతి వీడియోలో అడుగుతున్నారు, భయ్యా అన్న devara update చెప్పన్నా, devara update చెప్పన్నా అని. అస్సలు నా నుంచి devara update వస్తుందంటే ఎలా ఉండాలి, మాస్ జాతరలా ఉండాలి. సో అలాంటి అప్డేట్ కోసమే వెయిట్ చేసా, పట్టేశా. మీరు రెడీ అయిపోండి. మీ ఇంట్లో దసరా ఆయుధ పూజకి, అదే దసరా పండుగ రోజు వస్తున్న దేవరాలో చూపిస్తాడు అసలైన ఆయుధ పూజ ఎలా ఉంటదో అనేది. మొత్తానికైతే అదే ఆయుధ పూజలో ఊచ కోత కూడా చూపించబోతాడు. ఎస్, ఇంకా రెడీ అయిపోయింది. మీ ఇంట్లో ఆయుధ పూజ చేసి థియేటర్ కి వెళ్ళండి, అక్కడ ఆయుధ పూజలో ఉంటది, అలా ఉంటది. devara సినిమాలో ఆయుధ పూజ సాంగ్ ఉందన్నమాట. సో ఆ ఆయుధ సాంగ్ అయితే మొత్తానికి సినిమాకి హైలైట్, అస్సలు ఊచ కోతే అని చెప్పాలన్నమాట. సో మొత్తానికి ఆయుధ పూజ అనేది ఒక టెంపుల్ లో ఉండబోతుందని చెప్తున్నారు. ఆ టెంపుల్ అయితే ఖచ్చితంగా ఈ ఇమేజ్ చూస్తున్నారు కదా, అదే టెంపుల్ అనుకుంటున్నా. సో మొత్తానికి చూడాలి ఏ టెంపుల్ లో చేస్తున్నారు అనేది. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా ఆయుధ పూజ సాంగ్ అయితే ఇంకా షూటింగ్ అయితే కంప్లీట్ కాలేదు, ఇంకా జస్ట్ స్టార్ట్ కూడా కాలేదు. ఎస్, సో మొత్తానికైతే ఈ వీక్ లో అయితే స్టార్ట్ కాబోతుంది భయ్యా ఆ రచ్చ రంబోల సాంగ్ అయితే. సో ఆ సాంగ్ లో NTR గారి నట విశ్వరూపం అయితే చూడబోతున్నారని గట్టిగా టాక్ అయితే వినిపిస్తుంది. చూసేద్దాం, వెయిట్ చేసి చూసేద్దాం. అంటే జస్ట్ ఇక్కడ అర్థమైపోతుంది ఆయుధ పూజ అంటే ఆయుధాలని పెట్టి అంత పూజలు చేస్తున్నారు. సో మొత్తానికి అయితే యుద్ధం ప్రకటించబోతున్నారు అనమాట ఆ ఆయుధ పూజ సాంగ్ నుంచి అయితే. సో ఆ యుద్ధం ఎలా ఉండబోతుంది ఆ సాంగ్ తర్వాత అనేది సస్పెన్స్. వెయిట్ చేద్దాం, ఆ సస్పెన్స్ ని ఛేదిద్దాం. సో మొత్తానికి ఇదిగా సంగతి అయితే. ఇంకెందుకు ఆలస్యం, దసరా కోసం వెయిట్ చేసి ఆ దసరాలో మీ ఇంట్లో ఆయుధ పూజ చేసేసి మళ్ళీ థియేటర్లకు వెళ్ళేసి ఆ ఆయుధ పూజ చూసేసి కుంభస్థానాన్ని కొట్టేద్దాం. సో మొత్తానికైతే ఇది గ్యాస్ సంగతి అయితే. మరి మీరెంత వెయిట్ చేస్తున్నారు ఈ ఆయుధ పూజ సాంగ్ కోసం? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.